Hello అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అంటారు. అలాగే శివుడి అనుమతి లేనిది Kashi చేరుకోవడం కష్టం అని చెప్తాను నేను. నాకు Kashi విశ్వనాథుని నుండి పిలుపందింది. ఇంకా మా పయనం అయితే మొదలు పెట్టాం. Kashi కి చేరుకోవడానికి సికింద్రాబాద్ నుండి ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే దానాపూర్ ఎక్స్ప్రెస్ అయితే మనకు అవైలబుల్ గా ఉంది. మేమైతే స్లీపర్ బుక్ చేసుకున్నాం. టికెట్స్ ఏడు వందల ఇరవై రెండు రూపాయలు పర్ పర్సన్ కి అయితే పడ్డది. రావటానికి పోవటానికి కలిపి పద్నాలుగు వందల యాభై రూపాయలు పర్ పర్సన్ కి అయితే అవుతుంది. అయితే ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే టికెట్లు బుక్ అయితేనే మీరు పయనాన్ని మొదలు పెట్టండి. ఎందుకంటే టికెట్ బుక్ అవ్వకుండా మీరు ట్రావెల్ చేయడం అనేది చాలా కష్టం. మనకు జనరల్ బోగిలో కనీసం కాలు పెట్టడానికి సందు కూడా ఉండదు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. మనం స్లీపర్ అనుకోండి ఏదో ఒక రకంగా వెళ్ళొచ్చు. ఒక వన్ మంత్ ముందే మనం టికెట్స్ బుక్ చేసుకుంటే బెటర్ నా ఒపీనియన్ అయితే. ఇంకా ఫ్లైట్ లో వెళ్ళాలనుకుంటే లాల్ బహదూర్ శాస్త్రి ఎయిర్పోర్ట్ అయితే ఉంది varanasi లో. హైదరాబాద్ నుండి మనకు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అట్లా అయితే ఉన్నాయి టికెట్ ప్రైజెస్. ఇంకా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల సీనరీ అంటే చూడడానికి చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటది. ఆ విజువల్స్ చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ట్రైన్ జర్నీలో నాకు ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే మనకు ఆ ట్రైన్ లో అసలు ట్రైన్ అది సూపర్ మార్కెట్ అర్థం కాదు. బెల్టులు, బ్యాగులు, టార్చ్ లైట్లు, బట్టలు, పనిముట్లు, రొట్టె పెంకలు, వాచ్లు. తెలుగు బార్డర్ దాటామంటే ఇంకా అది ట్రైన్ కాదు, అది ఇంకా సూపర్ మార్కెట్ అయిపోతుంది. ప్రతిదీ దొరుకుతుంది. ఒకసారి నేను త్రయంబకేశ్వర్ వెళ్తున్నప్పుడు స్లీపర్లో వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందిగా ఉండే. ఎందుకంటే చాలా మంది వచ్చి వాళ్ళ సీట్ కాకపోయినా కూర్చుంటుండే. బట్ ఇప్పుడైతే చాలా మంది టీసీలు అయితే వస్తున్నారు. స్లీపర్ టికెట్ లేని వాళ్ళని అయితే అసలు స్లీపర్ లోకి అయితే అనుమతించట్లేదు. ఇది ఒకటైతే చేంజ్ అయిందని చెప్పాలి. దాదాపు ఇరవై తొమ్మిది గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత నేనైతే Kashi పట్టణాన్ని అయితే చేరుకున్నాను. Kashi పట్టణానికి మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి బనారసు, రెండు varanasi మరియు మూడోది Kashi. ఈ మూడు వేరువేరు కాదు. ముందు బనారస్ వస్తుంది, ఆ తర్వాత varanasi వస్తుంది, ఆ తర్వాత Kashi వస్తుంది. అయితే varanasi జంక్షన్ మనకు ట్రాన్స్పోర్టేషన్ కు చాలా ఈజీ ఉంటది కాబట్టి మేమైతే varanasi లో దిగాం. బనారస్, varanasi, Kashi ఈ మూడు ఒక పట్టణానికి సంబంధించిన పేర్లే. అయితే మనకు రైల్వే స్టేషన్స్ కూడా ఫస్ట్ బనారస్ వస్తుంది, దాని తర్వాత varanasi వస్తుంది, దాని తర్వాత Kashi వస్తుంది.
హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈ రోజు మనమైతే varanasi, బనారస్, Kashi భారతదేశంలోని ఒక ప్రముఖమైన పురాతనమైన ఒక ప్లేస్ కి అయితే మనం వచ్చాం. సో ఇక్కడైతే మనం ఎలా ఉంటుంది ఇక్కడ వాతావరణం అంటే, నాకు Kashi గురించి మనకు ఎప్పుడు చూసినా కూడా చాలా కొత్త విషయాలు అయితే మనకు కనబడుతూ ఉంటాయి. అయితే మనకు Kashi లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, Kashi లో ఎక్కడ ఉండాలి, ఈ వివరాలన్నీ నేనైతే మీకైతే వీడియోలో చూపెడతాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే నన్నైతే సపోర్ట్ చేయండి. Varanasi రైల్వే స్టేషన్ అయితే ఇలా ఉంది. సో మనం ఇక్కడ దిగ్గానే మనకు చాలా మంది ఆటో వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు అయితే మనకు అవైలబుల్గా ఉన్నారు. ఇక్కడ నుండి అరౌండ్ ఒక రెండు కిలోమీటర్ల దూరం మాత్రమే మనకు ఉండే అవకాశం అయితే ఉంది. సో మనం అక్కడికి వెళ్ళి ఇంకా ఎలా ఉందనేది మనమైతే varanasi ని ఎక్స్ప్లోర్ చేద్దాం.
భారతదేశంలోని అతి పురాతనమైన నగరాల్లో Kashi కూడా ఒకటి. మనకు భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ప్రముఖమైన లింగం అని చెప్పాలి. Kashi పట్టణానికి సంబంధించిన చరిత్రను అయితే నేను ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోలో అయితే Kashi ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి అండ్ ఏమేమి దర్శనం చేసుకోవాలని నేనైతే పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. రైల్వే స్టేషన్ నుంచి ముందుకు రాగానే మనకైతే చాలా ఆటోస్ ఉంటాయి. అయితే వాళ్ళకి తెలుగు ఆశ్రమాల్లోకి వెళ్ళాలి అని చెప్తే వాళ్ళైతే వాళ్ళ దగ్గర చాలా విజిటింగ్ కార్డ్స్ ఉంటాయి. సో మీరు దాంట్లో నుంచి ఏదో ఒకటి చూస్ చేసుకొని వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. మన తెలుగు పీపుల్ అయితే చాలా మంది ఉంటారు. Kashi లో మనం ఎక్కడ స్టే చేయాలనేది పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా మంది తెలుగు వాళ్ళ ఆశ్రమాలు అయితే ఉన్నాయి. అంటే మనకు నూట యాభై నుంచి వెళ్ళి దాదాపు మూడు వందల వరకు అయితే ఛార్జ్ చేస్తారు. అందులో మనకు రెండు పూటల భోజనం కూడా పెడతారు. అలా కాకుండా నాకు సపరేట్ గా రూమ్ కావాలి అని అంటే మాత్రం మనకు నాన్ ఏసీలో అయితే ఒక థౌసండ్ రూపీస్ నుండి అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి మనం ఏ తెలుగు ఆశ్రమానికి వెళ్ళాలనుకున్నా ఒక వంద రూపాయలు మాత్రమే వేయండి, ఎందుకంటే దాని దగ్గరలో త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటాయి. సో వాళ్ళు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంటే మీరు టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇవ్వకండి. తెలుగు వాళ్ళకి ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి ఒకటికి పది సార్లు అయితే అడగండి, ఎందుకంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు పది రూపాయలు అంటాడు వాడు, లాస్ట్ కు మొత్తం అయిపోయిన తర్వాత యాభై రూపాయలు అంటాడు. సో అట్లా మోసం చేయడానికి ట్రై చేస్తారు. మేము Kashi కి చేరుకోవడానికి దాదాపుగా మధ్యాహ్నం అయింది కాబట్టి సో ఇంకా మేము అక్కడ వెళ్ళి ఏదైనా తినేసి తర్వాత రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం. బట్ రైల్వే స్టేషన్ దగ్గరలోనే మనకు ఒకటి నమో ఘాట్ అని చెప్పి ఒక ఘాట్ అయితే ఉంది. సో నమో ఘాట్ లోకి వెళ్ళి నమో ఘాట్ చూసుకొని హోటల్కి వెళ్ళి రూమ్ తీసుకుందాం అని అయితే అనుకున్నాం. అయితే మేము జర్నీలో బాగా టైర్డ్ అయ్యాం కాబట్టి ఎక్కువగా అయితే తిరగలేదు. నమో ఘాట్ ఒకటి, ఆ తర్వాత బోటింగ్ చేద్దాం అనుకున్నాం. అయితే నదీ ప్రవాహం ఎక్కువగా ఉండి మొత్తం మట్టంతా ఒడ్డుకు చేరుకుంది. సో అప్పుడు ఆ రోజు అయితే కంప్లీట్ గా అవన్నీ క్లీన్ చేస్తున్నారు. సో ఆ రోజు అయితే బోటింగ్ లేదు. Kashi మొత్తంలో పూర్తిగా ఎనభై నాలుగు ఘాట్లు అయితే ఉన్నాయి. అందులో కొన్ని ప్రధానమైన ఘాట్లు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న ఘాట్లు ఉన్నాయి. అయితే మనకు దీంట్లో ముఖ్యంగా మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాటు, నమో ఘాటు ఇవన్నీ చాలా ఫేమస్ అనమాట. రాజ్ ఘాటు, ఇట్లా కొన్ని కొన్ని ఘాట్లు అయితే ఫేమస్. అయితే మేము ఇక్కడ నమో ఘాట్ నుండి బోటింగ్ లేదు కదా, సో మనకు దగ్గరలోనే మణికర్ణిక ఘాట్ ఉంది. సో అక్కడికి వెళ్దామని చెప్పి ఒక ఆటోని అయితే తీసుకొని అక్కడికైతే వెళ్ళాం. తర్వాత మళ్ళీ మణికర్ణిక ఘాట్ చూసుకున్న తర్వాత మేము రూమ్కి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. సో మణికర్ణిక ఘాట్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. ఇదే మణికర్ణిక ఘాట్ హిందువులకి ఎంతో పవిత్రమైన ప్లేస్ అన్నమాట. అయితే ఇక్కడ దహనం జరిగితే మోక్షం కలుగుద్దని, అలాగే పునర్జన్మ ఉండదని చెప్పి హిందువులు అయితే బిలీవ్ చేస్తూ ఉంటారు. అయితే నేను మణికర్ణిక ఘాట్కు సంబంధించిన పూర్తి వీడియో అంటే ఇంకా ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను, అది కూడా మన ఛానల్లో అయితే పెడతాను. ఇక్కడ రోజుకి దాదాపు నలభై నుంచి యాభై శవాల దాకా కాలుస్తూ ఉంటారంట. అయితే ఇక్కడికి కేవలం వివిధ రాష్ట్రాల నుంచి, భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కాకుండా వేరే దేశాల నుంచి కూడా ఇక్కడికి పార్సల్స్ అయితే వస్తాయంట శవాలు. ఇక్కడ నుండి రూమ్కి వెళ్ళిపోయాం. శ్రీ వెంకటేశ్వర నైస్ హోమ్ అనే దాంట్లో అయితే మేము రూమ్ తీసుకున్నాం. త్రీ మెంబర్స్ కలిపి మాకు థౌజండ్ రూపీస్ అయింది విత్ ఫుడ్ అన్నమాట. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఉండదు.
సో మణికర్ణిక ఘాట్ పక్కనే కాబట్టి మేము అక్కడే రూమ్ తీసుకున్నాం. Kashi లో మనకు ఎక్కువగా టోటోలు అండ్ రిక్షాలు అయితే కనబడతా ఉంటాయి. ఎందుకంటే ఈ చిన్న చిన్న గల్లీల్లో మనకి ఎక్కువగా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలా చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి. అయితే కొన్ని కొన్ని గల్లీల్లో అయితే ఇంకా ఇద్దరు మనుషులు పాస్ అయ్యేలాగా మాత్రమే ఉంటాయి. సో అదొకటి ఇప్పటికీ ఈ Kashi పట్టణంలో చాలా చిన్న చిన్న గల్లీల్లో ఇరుకిరుకు సందుల్లోనే ఉంటున్నారు. అయితే మేమైతే ఉదయాన్నే నిద్రలేచి కాలభైరవ స్వామి దేవాలయానికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఈ చిన్న చిన్న సందుల్లో ఇలాంటి అంటే వాల్ మీద బొమ్మలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి చోట వాల్ మీద బొమ్మలే ఉంటాయి. కొన్ని varanasi ఘాట్లకు సంబంధించి, కొన్ని శివునికి సంబంధించి, ఇంకొన్ని మన హిందూ దేవతలకు సంబంధించిన బొమ్మలు అయితే కనపడతా ఉంటాయి. అవి చాలా అద్భుతంగా అనిపిస్తాయి. కాలభైరవుడు Kashi ని రక్షించే క్షేత్రపాలకుడు అని విశ్వసిస్తారు.
Kashi లో మనకు చెప్పుకోవాలంటే కాలభైరవ స్వామి మందిరం అనేది చాలా ఫేమస్ అనమాట. చూడడానికి కాలభైరవ మందిరానికి అయితే వచ్చాం. సో మనకు ఎంట్రీలో అయితే ఒక ఇలాంటిది అయితే ఇచ్చారు, ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో ఇది ఒక మండువ మాల, సో దేవునికి సమర్పించుకోవడానికి. అండ్ ఇవి కూడా మనకు ఒక ఒక దాంట్లో ఆయిల్, ఒక దాంట్లో ఇదేదో స్వీట్ అయితే ఉంది. మన దేవుని దర్శనం చేసుకున్న తర్వాత దేవునికి సమర్పించుకోవడం కోసం అయితే ఇక్కడ షాపుల్లో అయితే మనకు దొరుకుతున్నాయి. సో లోపలికి అయితే కెమెరా అయితే అలో లేదు. సో మేమైతే వెళ్ళి దర్శనం చేసుకొని మీకు ఎలా ఉందనేది నేనైతే చెప్తాను.
ఈ కాలభైరవ ఆలయానికి సంబంధించిన హిస్టరీ గురించి, దీని విశేషాల గురించి అయితే నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఇందులో అయితే కేవలం జస్ట్ నార్మల్గా అయితే చూపెడుతున్నాను నేను. కాలభైరవుడి దర్శనం అయిపోగానే నేను కాశీ విశ్వనాథుడి దర్శనానికి అయితే ఇంకా వెళ్ళిపోయాం.
సో ఫైనల్గా Kashi లోని kashi Vishwanath టెంపుల్కి అయితే వచ్చాం. సో ఇక్కడ చూడడానికి బీభత్సమైన క్రౌడ్ అయితే ఉంది. సో మనకు ఎక్కడ చూసినా కూడా జనాలు అయితే కనబడుతున్నారు. లోపలికి అయితే కెమెరా అలో లేదు, జస్ట్ దర్శనం చేసుకోవడానికి అయితే మనం వెళ్తున్నాం. హై సెక్యూరిటీ అయితే ఉంది. సో మనకు లోపలికి వెళ్ళి ఎలా ఉందో అయితే నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో పంచుకుంటాను తప్పకుండా మళ్ళీ నెక్స్ట్.
నేను కాశీ విశ్వనాథుడి గుడికి సంబంధించిన చరిత్ర, కాశీ విశ్వనాథుడి చరిత్ర అయితే నేను అది కూడా ఒక సపరేట్ వీడియో తీస్తా. ఎందుకంటే ఇది ప్రతి టెంపుల్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా డ్యూరేషన్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి నేను జస్ట్ టెంపుల్స్ దర్శనాలు చూపెట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. మేము నెక్స్ట్ అయితే దశమేర ఘాట్కి అయితే వెళ్తున్నాం. సో అక్కడ నుండి బోటింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్
దశమేర్ ఘాట్ నుండి బోటింగ్ అయితే ఉంది. నిన్న బోటింగ్ అయితే అవైలబుల్ లేదు, ఈరోజు బోటింగ్ అయితే ఉంది. పర్ పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసిళ్ళు. సో చాలా స్లోగా అయితే వెళ్తుంది, ఎందుకంటే గంగా ప్రవాహం అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఉంది. గంగా ప్రవాహం కూడా చాలా ఎక్కువ ఫ్లో ఉంది. సో that's why మనకైతే స్లోగా వెళ్తుంది బోట్ అయితే. టోటల్ గా అయితే ఎనభై నాలుగు ఘాట్లు, దీంట్లో మనకు నలభై ఘాట్లు అయితే ఈ ఈ బోట్ అయితే మనల్ని తిప్పి చూపెడుతుందంట. సో చూద్దాం.
కాశీపట్టణాన్ని ప్రాపర్గా చూడాలంటే మనకు బోటింగ్ కంపల్సరీ చేయాల్సిందే. ఎందుకంటే కాశీపట్నం మనకు బోటింగ్లో చాలా డిఫరెంట్గా అయితే కనబడుతుంది. మనకు ఎన్నో తెలుగు సినిమాల్లో అయితే కాశీపట్నాన్ని బోట్లోంచి చూపెట్టారు. సో ఈ రోజు ఫస్ట్ టైం అయితే నేను బోట్లోంచి వెళ్ళి మీకు కాశీపట్నాన్ని అయితే చూపెట్టబోతున్నాను ఎలా ఉంటుందో. కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ వేసుకొని కాసేపు కేజీఎఫ్ హీరోలా ఫీల్ అవుదాం.
గులాబ్ జాములు గలగలలాడిపోతున్నాయి రాజాము. ఒరే లగెత్తరు. కాళ్ళల్లో కొంచెం భయం అవుతున్నా, ఆ భయం ఫేస్లో కనపడకుండా స్పెట్స్ పెట్టుకున్నాను. బట్ ఓకే, గంగమ్మ తల్లి అద్భుతంగా ఉందా.
అక్కడక్కడ మన కాశీలో ఇలాంటి అఘోరీలు అయితే కనబడతారు. అయితే వాళ్ళకి మనం ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళని పర్మిషన్ అడగాలి, వీడియో షూట్ చేసుకోవచ్చా అని. వాళ్ళ పర్మిషన్ లేకుండా అయితే చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి డబ్బులు కావాలి కాబట్టి. సో వాళ్ళు ఒక వంద రెండు వందలు అట్లా తీసుకుంటారు. దశమేధ ఘాట్లో మనకు ఈవినింగ్ గంగా హారతి అయితే ఇస్తారు. సో దానికోసం ఈ జనాలందరూ అక్కడ గుమిగూడులు అయితే మనకు ఇలా పడవలు అయితే పెడతారు. పడవలు పెట్టి మనం లోపలికి వెళ్ళి అంటే చాలా నియర్ బై నుంచి వెళ్ళి గంగారతి చూడడం కోసం అలా అయితే పెడతారు. మేమైతే per person two hundred charge చేశాడు. సో బోట్లో కూర్చోవడానికి. అక్కడ పైన అయితే మనకు గంగారతి జరుగుతూ ఉంటుంది.
మనం ఇప్పుడైతే దశమేర ఘాట్లో ఉన్నాం. ఇక్కడ మనకు గంగా హారతి అయితే జరుగుతుంది, రోజు సిక్స్ ఓ క్లాక్ అయితే జరుగుతుంది. సో నిన్నైతే మేము ట్రై చేసాం గంగా హారతి చూద్దామని, నిన్నైతే వీలు కాలేదు. సో ఈరోజు అయితే మనకు చూడ్డానికి అయితే వచ్చాం. సో ఇక్కడ బీభత్సమైన క్రౌడ్ అయితే కనబడుతుంది మనకు. అయితే మనకు ఈ బోట్లన్నీ ఇలా పెట్టి వీటికి ఛార్జ్ అయితే చేస్తున్నారు. అయితే మనం టూ హండ్రెడ్ పర్ హెడ్ అయితే టికెట్ తీసుకొని అయితే లోపలికి వచ్చాం. సో మనకు అక్కడ అక్కడైతే గంగా హారతి అయితే ఇస్తారు. సో గంగా హారతి చూడడం కోసం అయితే చాలా మంది జనం వచ్చి ఇక్కడ.
గంగారతి చూసుకున్న తర్వాత మేమైతే రూమ్కి వెళ్ళిపోయాం. సో ఇంకా టూ డేస్ అయిపోయింది అనమాట. మేము నిన్న వచ్చాం అండ్ ఈ రోజు వన్ డే మొత్తం స్పెండ్ చేసాం. అండ్ మళ్ళీ మాకు తిరగడానికి రేపు ఒకటే ఉంది. ఇంకా ఎక్కువ గుళ్ళు ఉన్నాయి కాబట్టి రేపు ఇంకా ఉన్న గుళ్ళను అయితే తిరిగి చూపెడతా. వీడియో డ్యూరేషన్ కారణంగా నేను ఈ వీడియోకి పార్ట్ టూ కూడా పెడతా. అయితే మనకు Kashi లో నేను ఎంత స్పెండ్ చేశానో, Kashi యాత్రకి నాకు ఎంత అమౌంట్ అయింది, ఇంకా నేను సెకండ్ డే తర్వాత ఏమేమి చూశాను ప్రతిదీ మీకైతే చూపెడతాను. ఈ వీడియో అయితే ఇంతే. Kashi సిరీస్లో ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు అండ్ సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Signing off Sandeep the Explorer from Kashi.